వేణుస్వామి దంపతులు మీరు ఆత్మహత్య చేసుకోకండి టీవీ ఫైవ్ మూర్తి. వేణుస్వామి దంపతులు చేసిన ఆరోపణలపై టీవీ ఫైవ్ మూర్తి తాజాగా స్పందించారు. వేణుస్వామి దంపతులు అనవసరంగా తప్పుడు నిర్ణయం తీసుకోకూడదని, ఆత్మహత్య మంచిది కాదని తెలిపారు. సమాజంలో ఇన్ఫ్లుయెన్సర్గా పేరున్న వేణుస్వామి ఇలా పిరికిపంద చర్యలకు పాల్పడవద్దని, తన దగ్గర నిజాయితీ ఉంటే వచ్చిన ఆరోపణలపై నిరూపణ చేసుకోవాలని సూచించారు టీవీ ఫైవ్ మూర్తి. సోమవారం రోజున టీవీ ఫైవ్ మూర్తిపై సంచలన ఆరోపణలు చేస్తూ వేణుస్వామి, ఆయన భార్య వీణావాణి వీడియో పెట్టిన విషయం తెలిసిందే. ఇందులో తమ కుటుంబం ఆత్మహత్య చేసుకుంటుందని, టీవీ ఫైవ్ మూర్తి ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఈ వీడియో పైన వెంటనే టీవీ ఫైవ్ మూర్తి స్పందించారు. అసలు వేణుస్వామి తలపైన ఐదు రూపాయలు కూడా రావని, అలాంటి వ్యక్తిని ఐదు కోట్ల రూపాయలు నేనెలా అడుగుతానని ప్రశ్నించారు టీవీ ఫైవ్ మూర్తి. మిమ్మల్ని వేధిస్తున్న ఆ గ్యాంగును నేనే పట్టుకుంటానని కూడా చెప్పారు. అప్పటి వరకు వేణుస్వామి దంపతులు భయపడకుండా ఉండాలని కోరారు. ఆత్మహత్య అసలు చేసుకోకూడదని, ఆత్మహత్య పిరికిపంద చర్య అని సలహా ఇచ్చారు వేణుస్వామి. నేను వేణుస్వామిని ఐదు కోట్లు ఏ రకంగా డిమాండ్ చేశానో చెప్పాలన్నారు. మా మధ్య ఏదైనా ఫోన్ సంభాషణ కానీ, మెయిల్ సంభాషణ కానీ, వేరే ఎవరైనా మధ్యవర్తులు పనిచేశారో వారిని కానీ బయట తీసుకొచ్చి బయట సమాజం ముందు నిలబెట్టాలని వేణుస్వా టీవీ ఫైవ్ మూర్తి సూచించారు. నేను నిజంగా వేణుస్వామిని ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేయడం వాస్తవమే అయితే ప్రజలు నన్ను రాళ్లతో కొట్టి చంపేయండి, నేను వచ్చి బంజారాహిల్స్ సర్కిల్లో నిలబడతా అని చెప్పుకొచ్చాడు టీవీ ఫైవ్ మూర్తి. నేను విసురుతున్న ఈ ఛాలెంజ్ తీసుకోవడానికి వేణుస్వామి ఆయన దంపతులు సిద్ధమేనా అని ప్రశ్నించారు. బ్రాహ్మణ పుట్టుక పుట్టి మేము సత్యమే మాట్లాడతాము అని చెప్పే వేణుస్వామి ఆయన భార్య నాపై ఇలా తప్పుడు ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. గతంలో అనేక సార్లు నేను వేణుస్వామితో ముఖాముఖి మాట్లాడాను. వేణుస్వామి నాకు వ్యక్తిగతంగా కూడా తెలుసు. కానీ ఆయన జ్యోతిష్యాన్నే నేను నమ్మను. జ్యోతిష్యపరంగా మాత్రమే మా మధ్య వైరుధ్యాలు ఉన్నాయి. కానీ స్వతహాగా వేణుస్వామి నాకు మంచి మిత్రుడు. నేను వేణుస్వామి అని సంబోధించను, వేణు అని సంబోధిస్తాను. అటువంటి మిత్రుడు నాపై ఇలాంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసము? దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని. తప్పు నా వైపు ఉండి నేను నిజంగా ఎక్స్ప్లెనేషన్ నేను నిజంగా ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తుంటే దానిని కోర్టు ముందు పెట్టవచ్చని, ఎటువంటి శిక్షకైనా నేను సిద్ధమేనని చెప్పారు టీవీ ఫైవ్ మూర్తి.